హాయ్ అండి, మేము పండక్కి పిండి వంటలు చేయలేకపోయాము. ఎందుకంటే ఇంట్లో వర్క్ చేపించడం వల్ల, అలాగే ఇంట్లో పండగ పనులు చేయడం వల్ల పిండి వంటలు చేయలేకపోయాము. పిండి వంటలు మేము చేసేటప్పుడు మా నాన్న తప్పకుండా ఉండాల్సిందే. ఎందుకంటే చిట్టిగాడిని ఎత్తుకోవడానికి, అలాగే అరిసెల కోసం పాకంలో పిండి వేసినప్పుడు అరిసెల పిండిని కలపడానికి మా నాన్న అయితే బాగా కలుపుతారు. మా వల్ల అయితే కొంచెం కుదరదు, బాగా కలపలేము అంతే. కాబట్టి మా నాన్న ఉండాల్సిందే. ఇంట్లో వర్క్ చేపించేసిన తర్వాత నాన్న బయట పనికి వెళ్ళిపోవడం వల్ల ఖాళీ లేకపోవడం, మళ్ళీ వెంటనే తాతయ్య నానమ్మ వాళ్ళ ఊరికి పండక్కి బయలుదేరడం వల్ల నాన్న లేకపోయారు. ఇంకా మా వల్ల కూడా కొంచెం కుదరదులే, వర్క్ చేపిచ్చి ఇంట్లో క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం చేసే లోపలికి అలిసిపోయాము అనేసి పిండి వంటలు అయితే చేయలేదు. అందుకనే ఇంట్లో ఈసారికి తినడానికి ఏమీ లేకపోవడంతో నేనే jantikalu చేస్తున్నాను. వీటిని మేము ఉండే దగ్గర మనుబూలను కూడా అంటాము. పండక్కి అప్పచ్చులు చేసుకుంటే తప్పకుండా మేము చేసుకునేవి ఉప్పు చెక్కలు, మనుబూలు అంటే jantikalu, కారాసు, వాంపూస, అరిసెలు చేసుకునే వాళ్ళమి. వీటినే మేము అప్పచ్చులను కూడా అంటాము, లేదు అంటే పిండి వంటలు అని కూడా అనవచ్చు. ఇవాళ నేను jantikalu మాత్రమే చేస్తున్నాను. అది కూడా కేజీ పిండితోనే చేస్తున్నాను. ఎక్కువ పిండితో చేస్తే నేను ఒక్కదాన్నే చేయలేను, అయిపోయిన తర్వాత కాకపోతే చేసుకోవచ్చులే అని చెప్పి. jantikalu చేయడం కోసం నేను కేజీ పొడి బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్యంలో కొంతమంది శనగపిండి, మినపపిండి వేసుకుంటారు. కానీ నేను ఇంట్లో ఉండే తినే శనగపప్పు అంటే సాయిపప్పు రెండు వందల యాభై గ్రాముల సాయిపప్పుని తీసుకొని మిక్సీకి వేసి పొడిలా చేసుకుంటున్నాను. మిక్సీకి వేసిన ఈ పప్పుల పొడిని పిండి జల్లెడలో వేసుకొని బియ్యం పిండిలో జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ పిండిల్లో రుచికి సరిపడా సాల్ట్ కొంచెం వేసుకుంటే మంచిది. పిండిలు ఎక్కువగా సాల్ట్ను పట్టుకోవు. కారము, వాము వేసి బాగా కలుపుకున్న తర్వాత వేడిగా మరగపెట్టిన నూనెను రెండు గరిటెలు వేసి చేతులు కాలిపోకుండా నూనెను పిండిలో కలిసేలా కలుపుకోవాలి. బాగా కలిపిన ఈ పిండిని పిడికిల్లో పట్టుకుంటే ఉండలాగా ఫామ్ అవ్వాలి. తరువాత గోరువెచ్చగా మరగపెట్టిన నీళ్లను కొంచెం కొంచెంగా వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ నీళ్ళగా కాకుండా కలుపుకుని జంతికల గొట్టానికి నూనె పూసుకొని కలిపిన జంతికల పిండిని డైరెక్ట్ గా మరిగిన నూనెలో పెద్ద జంతికలుగా వేస్తున్నాను. ఎందుకంటే చిట్టిగాడు పడుకున్నాడు, లేదంటే చిన్నవిగా చిల్లుల గరిటెపై ఒక్కొక్కటిగా వేసుకునేదాన్ని. ఇలా పెద్దవిగా వేస్తే తొందరగా అయిపోతుందని ఇలా చేస్తున్నాను. మరిగిన నూనెలో jantikalu వేసిన తర్వాత చిన్న చిన్న బుడగలు పోతే జంతిక వేగిపోయిందని అర్థము. ఇంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా jantikalu రెడీ అయిపోయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.